హాయ్ ఫ్రెండ్స్, జలుబు దగ్గు సమస్యతో మీలో ఎవరైనా బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. చక్కగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ సమస్యకైతే చెక్ పెట్టేయచ్చండి. అది ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసమని పసుపు, కాస్త బియ్యం, ముద్ద కర్పూరం, జెండుబామ్, వైట్ క్లాత్ ఒకటి. ముందుగా అయితే వైట్ క్లాత్ ఒకటి తీసుకోవాలండి. పల్చటిది వైట్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. ఇందులోకి కాస్త బియ్యం వేసుకోవాలి, కొద్దిగా పసుపు. ఇది ముద్ద కర్పూరం అండి. దీన్ని కాస్త నలిచి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులోకి కొద్దిగా జెండు బామ్ యాడ్ చేస్తున్నాను నేను. అయితే సరిపోతుంది. ఇదంతా కూడా వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా ఇదైతే చాలా రిలీఫ్ అయితే వస్తుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముక్కులోకి గాలి ఆడకుండా ముక్కు బిగుసుకుపోతుంది కదా, అలాంటి టైంలో అయితే ఇది బాగా పనిచేస్తుందండి. ఈ విధంగా మొత్తం కూడా అన్న తర్వాత దీనికైతే నేను బ్యాండ్ వేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఇన్హేలర్ అయితే తయారు చేసుకున్నాం కదా. ముక్కులలో గాలి ఆడకుండా ఉంటుంది కదా, అలాంటి టైంలో మనం దీన్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. మనం దీన్ని ఈ విధంగా అయితే యూజ్ చేయాలి. మీరు చూడండి నేను ఎలా చేస్తున్నాను. ఈ విధంగా అయితే మనం యూజ్ చేసుకోవాలండి. ఇలా చేసినప్పుడు మనకి ముక్కులలోకి గాలి బాగా ఆడుతుందండి. అంతేకాకుండా గొంతు కూడా పట్టేసి గొంతు జలుబు చేస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు కూడా ఇలా తయారు చేసుకున్న ఈ ఇన్హేలర్ని ఇలా ఇలా నోట్లోకి గట్టిగా పెట్టి శ్వాస అనేది లోపలికి పీల్చేసుకోవాలండి. అలా చేసినప్పుడు అంతా కూడా శ్వాస ఈ గొంతంతా కూడా బిగుసుకుపోయి ఉంటుంది కదా, అది చక్కగా రిలీఫ్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకైతే చాలా బాగా రిలీఫ్ అయితే వస్తుందండి. మీరు చేసుకొని చూడండి. మీకు రిలాక్స్ అనిపిస్తే మాత్రం తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు మళ్ళీ కావాలి అంటే కామెంట్ రూపంలో తెలియచేయడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ వేరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.